అభయహస్తము 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన ఈ 48 గంటల్లోనే ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసిన చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీల శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రంలో దేశ అభివృద్ధి చెందుతుంది. సహాయం చేయడమే స్వయంగా ప్రభుత్వము ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి.
జీవన భృతి ఇంతమందికి ఉంది పెన్షన్ది, కాబట్టి అందరూ కూడా ఇది తెలుసుకోండి. ఇంతమందికి పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీరు అందరూ కూడా ఎలిజిబుల్. మరి ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇక్కడ ఇట్లనే అన్ని గ్రామాలలో కూడా, వీలైనన్ని గ్రామాలలో కూడా మేము వెళ్తాము. ఎక్కడ మటుకు మళ్ళీ అధికారులకి ఈ వేదిక ద్వారా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఎందుకంటే ఇట్లాంటి లోపాలు చాలా జరుగుతాయి. ఎక్కడ ప్రజల దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నట్టు తెలిసినా కానీ ప్రభుత్వం సహించేది లేదు. అందరు అధికారులు జాగ్రత్తగా పనిచేయాలని కోరుకుంటున్నాం. Thank you. కాకపోతే అడిగి తెలుసుకోండి. ఖచ్చితంగా అప్లై చేసుకున్న వాళ్ళు అసలైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ప్రభుత్వం తప్పకుండా పథకాలన్నీ అందజేస్తుంది సమయాన్ని బట్టి. మరి ఇందాక హరిప్రసాద్ గారు కూడా చెప్పిండ్రు, ఉన్న వాళ్ళ కోసం కాదు ఇది, నిజమైన అర్హులైన వాళ్ళ. కొంతమంది ఏంటంటే వస్తుంది కదా అని చెప్పి ఇల్లున్నా కానీ మళ్ళీ ఇంటికి అప్లై చేసుకోవడము, అవసరం లేకపోయినా కానీ మన పేరు మీద పడి ఉంటుంది అని తీసుకోవడము, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. ఎవరు కూడా ఇట్లాంటి పనులు చేయొద్దు. ప్రభుత్వం గుడ్డిది కాదు, వెరిఫై చేసిన తర్వాతనే అర్హులైన వాళ్ళకే ఇస్తుంది. ఇదొకటి దృష్టిలో పెట్టుకోండి. మరి ఇంకా ఇందాక హరిప్రసాద్ రావు గారు ఇంకొకటి కూడా చెప్పిండ్రు. ఏమన్నారు, ఎవరైనా మీకు ఈ పని చేసి పెడతాము అని డబ్బులు అడిగిండ్రు అనుకోండి, ఎవ్వరు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, ఒక్క రూపాయి కూడా మీ జేబులో నుంచి తీసి ఇవ్వద్దు. అట్లా ఎవరైనా అడిగితే, ఎవరైనా అధికారులు మీ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తే నా దగ్గరికి రండి, వచ్చి ఇట్లా అడుగుతున్నాను చెప్పండి, అప్పుడు మనమే చూద్దాం ఎందుకు అడుగుతుండ్రో, దేనికోసం అడుగుతుండ్రో. మరి ప్రభుత్వం ఇచ్చే పథకాలకి వాళ్ళకి ఏం అవసరం ఉందో డబ్బులు తీసుకోవడానికి అన్నది మనం చూద్దాం. ముందు చెప్పినాం, ప్రచార సమయంలో కూడా చెప్పినాం, అన్ని పథకాలను అందజేస్తుందని. ఇప్పటికే 2 పథకాలు వచ్చినాయి. అందులో ఒకటి ఆర్టీసీ బస్సులు. మరి ఇక్కడ అందరు మహిళలు కూర్చుండ్రు, ముందు వెళ్ళిండ్రా పెద్దమ్మ, పోయిండ్రా మీరు? అక్క బస్సులు ఎక్కిండ్రా? ఎక్కిండ్రా? 10 లక్షలది కూడా ఆల్రెడీ అమలు పరవడం జరిగింది. మిగతా అన్నీ కూడా 100 రోజుల్లో చేస్తామన్నారు, తప్పకుండా చేస్తారు.
మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అందరూ. ఇక్కడ ఎవరు ఎక్కడ ఏ లోపం ఉన్నా మా దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత మీది. మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. ఎక్కడ ఏ పనులు పెండింగ్ ఉన్నా కానీ అన్ని పనులు మేము చేస్తాము. నేను అన్నట్టు ఒకటి ముందో ఒకటి వెనకనో కావచ్చు, కానీ అన్ని పనులు చెప్పిన తీరు.